నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వరాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో అండి నిజంగా చాలా అద్భుతాన్ని, అంటే ఒక Miracle ని చూపించగలిగే, ఒక నలభై ఎనిమిది గంటల్లో Miracle చూపించగలిగే ఒక శక్తివంతమైన ఒక నెంబర్ అండి. ఈ నెంబర్ని మనం ఎలా ఉపయోగించాలి, నిజంగా ఆ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఒక ఛాలెంజ్ లాంటిదండి. నిజంగా మనకి మనమే ఒక ఛాలెంజ్గా తీసుకొని ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఒక Miracle అనేది మనం సృష్టించుకోవాలి అని అంటే కనుక ఈ నెంబర్ని ఉపయోగించి చూడండి. ఇంకా ఆ నెంబర్ని ఎలా ఉపయోగించాలి అనేది తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి మనందరము మన ఛానల్లో ఇంతవరకు కూడా చూస్తూ ఉన్నామండి, ఎన్నో ఏంజల్ నెంబర్స్ కానీ స్విచ్ వర్డ్స్ కానీ ఉపయోగిస్తూనే ఉన్నాము. అలాంటి ఒక శక్తివంతమైన ఒక angel number గురించి ఈరోజు తెలుసుకోబోతున్నామండి. నిజంగా ఏంజల్ నెంబర్స్కి అంత శక్తి ఉందండి. మనం రిపీటెడ్గా ఏదైతే కనుక ఒక నెంబర్ని పదే పదే చూస్తూ ఉన్నామో అలాంటి ఒక నెంబర్కి ఏంటి అర్థం అనేది కూడా మన ఛానల్లో చెప్తూ ఉన్నాం. ఒక్కొక్క నెంబర్కి అంటే త్రిబుల్ వన్కి ఒక నెంబరు, త్రిబుల్ టూకి ఒక నెంబరు, త్రిబుల్ ఫోర్కి ఒక నెంబరు ఎలా అయితే ఉందో అలాగే ఇప్పుడు చెప్పబోయే ఈ నెంబర్కి అండి ఒక Miracle ని సృష్టించగలిగే ఒక శక్తి అనేది ఉందన్నమాట. ఇంకా ఈ విశ్వానికి మనం తొందరగా కనెక్ట్ అవ్వగలిగితే అంటే ఎలా కనెక్ట్ అవ్వాలి, ఒక ఈ ట్వంటీ ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ అండి, అంటే two days forty eight hours కూడా మనం విశ్వానికి ఎలా కనెక్ట్ అవ్వగలగాలి అని అంటే ఒక పాజిటివ్గానే ఆలోచిస్తూ, అంటే మన థింకింగ్ అనేది కూడా ఎలా ఉండాలి, ఒక పాజిటివ్గా ఉండాలి. పాజిటివ్గా ఆలోచిస్తూ పాజిటివ్ అయిన పనులు చేస్తూ రిపీటెడ్గా ఈ నెంబర్ని మనం ఉపయోగిస్తూ ఉండాలండి. ఇంకా అసలు ఏంజల్ నెంబర్స్ అంటే ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. మనం చేయబోయే ఒక్కొక్క విషయాన్ని అండి, అంటే మనం ఏదైతే కనుక ఒక Miracle గురించి మనం ఎదురు చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. అంటే మిరాకిల్స్ చూడాలి, ఒక అద్భుతం అనేది జీవితంలో మనకి జరగాలి అని అనుకున్న వాళ్ళు మనం దేనికోసమైతే ఎదురు చూస్తున్నామో దానికంటే పది రెట్లు అందమైన అద్భుతమైన Miracle ని చూపించగలిగే శక్తి అనేది ఈ విశ్వానికి ఉందన్నమాట. అందువల్ల మీరు నిజంగా అండి ఒక నమ్మకంతో ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ కూడా ఒక ఛాలెంజ్గా తీసుకోండి. మన లైఫ్లో ఇది జరుగుతుంది, ఇది నేను సృష్టించుకోగలను, ఇది నాకు జరుగుతుంది, ఫస్ట్ మన మీద మన కాన్ఫిడెంట్ అనేది ఉంటే ఈ విశ్వం కూడా మనకి కావలసిన విషయాలనే మన దగ్గరికి చేరుస్తుందండి. ఇంకా ఎప్పుడు కూడా విశ్వాన్ని మనం కనెక్ట్ అవ్వటానికి ఏం చేయాలి అని అంటే అండి, నిజంగా మనం ఎలాంటి పూజలు పరిహారాలు చేయాల్సిన అవసరం లేదు. ఇంకా మనం ఏది కూడా ఒకవేళ పీరియడ్స్లో ఉన్నానక్క, ఒకవేళ నాన్ వెజ్ తినేసానని అన్నవాళ్ళు కూడా నిజంగా ఇలా ఈ నెంబర్ని మీరు ఉపయోగించవచ్చండి. ఇంకా విశ్వానికి కనెక్ట్ అయ్యేటప్పుడు అండి మనం విశ్వానికి తెలుస్తూ ఉంటుంది ఏం చేస్తున్నాం, ఏం చేయబోతున్నాం, మనం ఎందుకోసం ఈ నెంబర్ ఉపయోగిస్తున్నామని. అంటే మనం ఏదో చెప్పాము, సరదాగా అని కాకుండా ఒక నమ్మకంతో నాకు ఈ Miracle ని సృష్టించాలి అని చెప్పి విశ్వానికి కనెక్ట్ అవ్వండి. ఒక పాజిటివ్గా ఆలోచిస్తూ ఉండండి. పాజిటివ్ అయిన పనులు అంటే ఒక మాట సహాయము, ఒక డబ్బు సహాయము, ఎవరికైనా సరే మీకు నచ్చిన వాళ్ళు ఎవరైతే కనుక ఫోన్ ఇన్ని రోజులు మాట్లాడకుండా ఉన్నారో వాళ్ళని ఆ కోపం నుంచి బయటకు తీసుకురావాలి అని అన్నా కూడా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు అని అనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా దిగి వాళ్ళతో ఫోన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడడం అండి. అంటే ఆ కోపం నుంచి బయటికి దిగ రావాలన్నమాట. బయటికి వచ్చి మీరు చక్కగా ఒక రెండు రోజులు ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ కూడా ఒక ఛాలెంజ్గా తీసుకొని ఈ నెంబర్ని, ఇప్పుడు చెప్పబోయే ఈ నెంబర్ని రిపీటెడ్గా మీరు ఉపయోగించి చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా నాకైతే ఒక టూ డేస్లో అంటే వన్ అండ్ హాఫ్ డేలోనే నాకు మంచి రిజల్ట్ అనేది కనిపించిందండి. అంత శక్తివంతమైన నెంబర్. ఇదే నెంబర్ని నేను ఇంతకుముందు కూడా ఒకసారి మీకు చూపించాను అనమాట. అలా ఈ నెంబర్ని ఈ రోజే మీరు ఈ రోజే అయినా సరే ఉపయోగించవచ్చండి. ఈ రోజు నుంచి ఎప్పుడైతే ఈ వీడియో చూస్తున్నారో అప్పటి నుంచే ఈ విషయాన్ని స్టార్ట్ చేయండి. ఇంకా ఆ నెంబర్ ఏంటి అని అంటే వన్ వన్ సెవెన్ సిక్స్ అనే ఈ నెంబర్ అండి. నిజంగా ఒక అద్భుతాన్ని, Miracle ని చూపించగలిగే శక్తివంతమైన ఒక నెంబర్ అండి. ఇలాంటి ఒక నెంబర్ అనేది మీరు నిజంగా అండి మళ్ళీ మళ్ళీ కూడా మీరు ఈ పరిహారాన్ని చేయాలి అని అనుకున్నా కూడా మళ్ళీ ఇష్టపడతారనమాట. ఎందువల్లంటే ఒక Miracle అనేది మీకు జరుగుతుంది కాబట్టి లైఫ్లో నిజంగా మళ్ళీ మళ్ళీ చేసుకోవచ్చు. అందువల్ల మీరు ఎన్ ఎన్నిసార్లు అయితే కనుక మీరు ఈ నెంబర్ని ఈరోజు పదే పదే అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి ఫార్టీ ఎయిట్ అవర్స్ వరకు కూడా నిజంగా టూ డేస్ ఛాలెంజ్ అనేది పెట్టుకోండి పెట్టుకోండి మీరందరూ కూడా. అంటే double one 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 seven six one one seven six అని అనుకోవాలన్నమాట. మనం ఎన్ని ఎక్కువ సార్లు చాంట్ చేస్తూ ఉంటామో అలా అయినా సరే చాంట్ చేసుకోవచ్చు. లేదంటే కనుక మన చేతి మీదైనా సరే లెఫ్ట్ హ్యాండ్కి కింద భాగంలో మనం శుక్ర భగవాన్ నివసించే స్థానంలో అయినా సరే ఈ నెంబర్ని రాసుకోవటం కానీ చాంట్ చేసుకోవడం కానీ, ఒక బుక్ తీసుకొని బుక్కులో మీరు అనుకునేటప్పుడు అంటే రాసేటప్పుడు వన్ వన్ సెవెన్ సిక్స్ అని చెప్పి రాసుకుంటూ కూడా మీరు ఎన్నిసార్లు అయితే ఎక్కువ సార్లు ఉపయోగిస్తూ ఉంటారో మీరు ఒక పాజిటివ్ అయిన మైండ్తో కనుక ఈ టూ డేస్ కూడా అంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ ఛాలెంజ్గా పెట్టుకొని ఈ నెంబర్ని పదే పదే ఉపయోగిస్తూ పదే పదే చాంట్ చేస్తూ కనుక మీరు అనుకొని ఉంటే ఖచ్చితంగా మీకు ఒక అద్భుతం, ఒక Miracle అనేది ఈ విశ్వం మీ దగ్గరికి తీసుకురావడం అనేది జరుగుతుందండి. ఖచ్చితంగా మీరు ఈరోజు ఈ విషయాన్ని చేసి చూడండి. అద్భుతాన్ని జరిగే చూసారా లేదా అనేది కూడా నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. అంత శక్తివంతమైన ఒక నెంబర్ అండి. మీరు రాసుకునే పని అయితే కనుక గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకోండి. ఒక బుక్ అనేది పెట్టుకున్నారు కదా, ఆ బుక్కులని డబల్ వన్ సెవెన్ సిక్స్ అనే నెంబర్ని గ్రీన్ కలర్ పెన్నుతో అయినా సరే మీరు ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చు. మీరు ఊరికే ఏదైనా సరే హమ్ చేస్తూ ఉంటే మనం ఎలా అయితే చేస్తూ ఉంటామో అలాగైనా సరే one one seven six one one seven six అని అని అనుకుంటూ ఉండండి. ఖచ్చితమైన ఒక Miracle అనేది మీ లైఫ్లో జరుగుతుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.